పేతురు గారు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము, తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖ దుఃఖములయందు ఒకరు పాలుపడి అన్నాడు పేతురు గారు. తుదకు మీరందరూ ఏక మనస్కులై అంటే ఏ రకంగా జీవించినా చివరికి మాత్రం ఏక మనస్కులై ఉండాలి. సంఘంతో సహవాసం కలిగి ఉన్నప్పుడు, ఏ సంఘంలో సభ్యులై ఉన్నప్పటికీ, ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మీరు ఏ పట్టణంలో, ఏ గ్రామంలో, ఏ దేశంలో, ఏ సంఘంలో మీరు నివాసం చేస్తున్నప్పటికీ, సభ్యత్వం కలిగి ఉన్నప్పటికీ, ఎన్ని ఆటలాడినా, ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని దౌర్భాగ్య పనులు చేసినా చివరికి తుదకు ఏక మనస్సు కలిగి ఉండాలి. యేసు క్రీస్తు ప్రభు వారి లాంటి మనస్సును కలిగి ఉండుము అని సెలవిస్తున్నాడు. ఏక మనస్సు కలిగి ఉండాలి. ఏక మనస్సు అని అంటే అసలు యేసుక్రీస్తు ప్రభు వారి జనన మరణ పునరుత్థానాలను, రెండవ రాకడ గురించిన సువార్తను ప్రకటించే మనస్సే లేదు. ఒకరినొకరు ఆదరించుకోవడం, ఒకరినొకరు ఓదార్చడం, ఒకరికి సమస్య వచ్చినప్పుడు ఒకరు ప్రార్థించుకోవడం, ఇది ఇలాంటి సిచ్యువేషన్ ఎక్కడ కనబడతాడు? ఒకరికొకడు ప్రేమ, సహోదర ప్రేమ ఎక్కడో నూటికి ఒక చోటనో రెండు చోటనో. కానీ అనేకమైనటువంటి స్థలాలలో మనిషి మనిషికి విరోధం, వ్యతిరేకత. ఇవి నువ్వు ఇంత సంఘంతో సహవాసం చేసినా నువ్వు నరకంలో ఉన్నట్టే. నువ్వు చివరికి ఈ లోకయాత్ర ముగించుకున్న తర్వాత పోయి మళ్ళీ కన్ను మూతే మళ్ళీ తెరిచేది అక్కడే. అందుకే ప్రియమైనటువంటి దేవుని ఇష్టమైనటువంటి ప్రజలారా, సార్వత్రిక సంఘంలోని వారైనను, స్థానిక సంఘంలోని వారైనను, యేసుక్రీస్తు శిష్యులమని చెప్పుకునే ఎవరైనను తుదకు ఎలా ఉండాలి అనగా, చివరికి నీ బ్రతుకు ఎలా ఉండాలి అని అనగా, ఏక మనస్కులై ప్రతి ఒక్కడు సంఘంలో ఒక్కడున్నను ఇద్దరు ఉన్నను, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడితే అది నా సంఘము అన్నాడు, వారి మధ్యలో ఉంటా అన్నాడు. ఇద్దరు ముగ్గురైనను, 10 మంది అయినను, 100 మంది అయినను, 500 మంది అయినను, 1000 మంది, 1,00,000 మంది అయినను, 10 లక్షల మంది అయినను, 6 లక్షల మంది పాదాచారులు ఉన్నటువంటి మోషే నడిపే సంఘం లాంటి సంఘము ఈ భూలోకంలో ఉన్నప్పటికీ ఏక మనస్సు కలిగి ఉండాలి. ఏమి ఏక మనస్సు? చూడండి, ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలుపడి, ఎవరికైనా సుఖము కలిగినా వానితో కలిసి ఉండాలి, ఎవరికైనా దుఃఖం కలిగినా వారితో కలిసి ఉండాలి. సంతోషం కలిగినప్పుడు సంతోషం కలిగిన దాని లోపల ఏడ్చేవాడు ఉంటాడు పక్కనే ఉండి, సంతోషం కలిగిన దాన్ని మీది మీదికి నవ్వి సంతోషంలో పాలు పంచుకునేవాడు ఉంటాడు. ఇంత సంతోషం వారికి ఎలా కలిగిందని లోపల ఏడ్చే దౌర్భాగ్యపు ఆలోచన కలిగిన వాడు ఒకడు ఉంటాడు. అంతేకాక దుఃఖము కలిగిన, అయ్యో దుఃఖము కలిగిందా అని మీదికి ఏడ్చేవాడు, లోపల నవ్వేవాడు, చాటు నవ్వుకునేవారు. ఇగో ఇలాంటి దుర్భరమైన పరిస్థితులు ఉండకూడదు. మనము నటించే మన నటన మీదికి నటిస్తున్నాము, కానీ అంతరంగంలో దేవుడు అంతరంగాలను పరిశీలన చేసేటువంటి దేవుడు మన దేవుడు.
అందుకే ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని ఇష్టమైనటువంటి ప్రజలారా, ఒకరి సుఖ దుఃఖములయందు ఒకరు పాలు పంచుకోవడం హృదయపూర్వకంగా. సంతోషం కలిగినప్పుడు వారి సంతోషంలో పాలు పంచుకోవాలి, వారికి దుఃఖము కలిగినప్పుడు వారి దుఃఖంలో హృదయపూర్వకంగా మనం పాలు పంచుకోవాలి. ఇది తుదకు అంటే చివరికి ఈ పనులు తప్పక చేయాలి. ఇక్కడ నుండి ఏం గతించిపోయారో, ఏం చేశారో, ఎలా ప్రవర్తించారో, నడుచుకున్నారో, ఇక మీదట సంఘంలో సహవాసం చేసే ప్రతి వారికి ఎవనికి బాధ కలిగినను ఆ బాధలో పాలు పంచుకున్న హృదయపూర్వకంగా, అయ్యో నీకు బాధ కలిగిందా అని మీదికి ఏడ్చి చాటుకుపోయి నవ్వడం కాదు, అయ్యో నీకు సంతోషం కలిగిందని వీనికి ఇంత సంతోషం ఎలా కలిగిందని చాటుకుపోయి ఏడవడం కాదు. హృదయపూర్వకంగా ఇప్పటిదాకా ఇలాంటి చెడు పనులు చేసినట్లయితే పశ్చాత్తాపపడి ఇక యథార్థమైన మనస్సు గలవారై, ఏక మనస్సు గలవారై ఒకరి సుఖ దుఃఖములయందు ఒకరు పాలు పంచుకోనండి. దేవుని సంఘములలో ఏ సంఘంలో సహవాసం కలిగి ఉన్నను యథార్థమైన మనస్సు గలవారై నిలిచి ఉండండి. దేవుని రాకడ అప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని రాకడలో మనం చేసిన ప్రతి మంచిని దేవుడు జ్ఞాపకం చేసుకుని మనకు ప్రత్యుపకారం దయచేస్తాడు. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.